ముచ్చటగా అనిపించింది అనమాట. ఎంతో ఆనపి బయలుదేరిపోతున్నామండి. నిజంగా బ్యాక్ సైడు అటు నుంచి వచ్చాము ఆ సందులోంచి అటువైపు కోనార్క్ టెంపుల్లో చాలా విపరీతమైన షాపింగ్ చేయొచ్చు. కాకపోతే ఇప్పటి వరకు దర్శించుకోకపోతే మాత్రం తప్పకుండా కోనార్క్ టెంపుల్ వెళ్ళాలి తప్పకుండా. ఓకే అండి, ఇప్పుడైతే మేమంతా అది దర్శించుకొని చూసుకొని వచ్చేసాము. గుడి అలాగే పురాతన గుడి, చాలా విశిష్టత కలిగిన గుడి. అయితే ఈ లింగేశ్వర స్వామికి ఈ రెడ్ క్రాబ్స్ కూడా మనకి అక్కడ చూపిస్తారండి. Hi friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు యొక్క స్పెషల్ వీడియో అండి, మొక్కల గురించి అయితే కాదు. <laughs> నేను చూస్తున్నారు కదా మేము ఎక్కడున్నామో, ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఏం లేదండి, ఫ్యామిలీతో అలా కొంచెం బయటికి వెళ్ళాలనిపించింది. సో అందరం కలిసి ఒక ట్రిప్ ప్లాన్ చేసాము. అందుకని ఈ లగేజ్ అనమాట. చూడండి, ఇక మేము ఇక్కడైతే భువనేశ్వర్లో ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతం. ఇక్కడ నుంచి ఇంకొక ట్రైన్ ఎక్కి మేము పూరి వెళ్తున్నామండి. పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. పూరి చాలా విశిష్టత కలిగిన ప్రదేశం అండి, తప్పకుండా విజిట్ చేయాల్సిందే. అక్కడ మేము దిగిన తర్వాత ఒక ఆటో బుక్ చేసుకొని మేమైతే ఇప్పుడు రూమ్ కోసం వెళ్ళిపోతున్నాము. పూరిలో చాలా బాగుంటుందండి. పూరి జగన్నాథ స్వామి టెంపులే కాకుండా చుట్టుపక్కల మనకి చూడడానికి చాలా ఉంటాయండి ప్లేసెస్. అక్కడ మనం ఒకవేళ బస్సులు అవి ఏమైనా బుక్ చేసుకొని లేదా వెహికల్ మాట్లాడేసుకున్నా చాలా మంచి ప్లేసెస్ అయితే చూపిస్తారు. తప్పకుండా ఒక 2-3 రోజులు అయితే ఉండడానికి మాత్రం ప్లాన్ చేసుకోండి ఎవరైనా కూడా. మేమైతే ఇక్కడ 4 డేస్ అయితే స్టే చేసామండి. ఎంత అద్భుతంగా ఉందంటే ఇక్కడ మేము పూరి బీచ్కి దగ్గరలో ఉన్న రూమ్ తీసుకున్నాము. ఇదిగోండి బీచ్ మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మనం పూరి బీచ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా మనం రూమ్లోకి వెళ్ళిపోదాము. రూమ్ మాట్లాడేసుకున్నాం. ఇంకా రూమ్ కూడా చక్కగా 2 బెడ్స్ ఇచ్చి చక్క పిల్లలకి అందరికీ సరిపడగా ఉందండి. బాగుంది, ఫెసిలిటీస్ అయితే సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఏంటంటే చక్కగా రూమ్కి ఎదురుగా ఇలా బీచ్ అయితే కనిపిస్తుందండి, పూరి బీచ్. ఆహా, ఎంత అద్భుతంగా ఉందండి నిజంగా. అసలు అది చూడ ముచ్చటగా అనిపించింది అనమాట. ఎంతో ఆనందం కూడా వేస్తుంది అలాగా అలలు అవి చూస్తుంటే. అంతేకాకుండా 4 రోజులు ఉంటున్నాం కాబట్టి ఆ 4 రోజులు తెల్లవారుజామునే లెగగానే మేము ఇలా డోర్ ఓపెన్ చేసేసరికి మాకు ఈ బీచ్ అలా ఎదురుగా కళ్ళకి ఎదురుగా కనిపిస్తూ ఉంటే ఆహా అద్భుతం, ఎక్కడో వేరే స్వర్గంలో ఉన్నామా అన్నట్టు ఉంటుందండి. ఎందుకంటే ఆ అలల సౌండు, ఎదురుగా బీచ్, మళ్ళీ మధ్యలో రోడ్డు పొంగుతూ ఉంటే ఆ సముద్రం, చాలా అద్భుతమైన మంచి లొకేషన్ అండి నిజంగా. అయితే ఇంకా మేమందరం కూడా బాగా స్ట్రెయిన్ అయిపోయాం కదా ట్రైన్లో నైట్ అంతా జర్నీ చేసి. సో ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇక ఫ్రెష్ అయ్యి చక్కగా గుడికైతే వెళ్దామని చెప్పి బయలుదేరిపోతున్నామండి.
నిజంగా చెప్తున్నానండి, ఒక ఆట విడుపులాగా ఉంటుందండి. మనం ఎప్పుడైనా అలాగా ఒకసారి బయటికి వెళ్తే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మనం ఇంటి దగ్గర ఉన్న బరువు బాధ్యతలన్నీ ఎప్పుడూ ఉండేవే, రోజు మనం అవి ఫేస్ చేస్తూ ఉంటాం. మన బ్రెయిన్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటుంది కదా. సో స్ట్రెస్ రిలీఫ్ కోసం అయితే ఒక్కసారైనా అలా బయటికి వెళ్ళి ఇలా ఫ్యామిలీతో ఒక్కసారి గడిపి చూడండి, అబ్బా ఆనందమే వేరు కదా. అందరూ వెళ్తారు. మేమైతే మాకు ఇప్పుడైతే ఇచ్చాడు ఆ అవకాశం భగవంతుడు అనిపించింది. సో ఇప్పుడైతే గుడికి వెళ్తున్నామండి. గుడికి మేము ఈ రోడ్డు ఈ సందులోంచి అయితే మేము బయటికి రావాలి. గుడి పూరి జగన్నాథ స్వామి టెంపుల్ యొక్క విశిష్టతలు చాలా ఉన్నాయండి. అవి చెప్పుకుంటే మనకి అసలు టైం సరిపోదు. ఇక్కడ జగన్నాథుడు, అలాగే సుభద్రాదేవి, అలాగే బలరాముడు, ఈ ముగ్గురు దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారండి. నిజంగా అసలు ఏదైనా మనసులో ఉంటే గట్టిగా కోరిక కోరుకుంటే తప్పకుండా ఈ భగవంతులు తీరుస్తారండి. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే పూరిలో ఇంకా ఎన్నో అండి, చూడండి ఎన్నో వింతలు కూడా ఉన్నాయి. ఆ పైన గాలికి అంటే రివర్స్లో జెండా ఎగురుతుందని, నెక్స్ట్ ఇంకా చాలా చాలా చెప్పారండి. వంటలు చేసేటప్పుడు 7 కుండలు అలా పెడితే అట కింద కుండ కన్నా ఫస్ట్ పైనున్న కుండలోన రైస్ అయితే ఉడికిపోతుందటండి. అదొక వింత. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి, చాలా వింతలు ఉన్నాయి, చెప్పుకుంటే ఇంకా చాలా ఉంటుంది. సో ఇప్పుడైతే మేము గుడి వరకు వచ్చాం. ఇంకా లోపలికైతే సెల్ని తీసుకురానివ్వలేదండి, ఇక్కడ అయిపోయింది. దర్శనం అయితే సూపర్గా అయిపోయింది. బయట చూస్తే ఇక్కడ మనకి ఇక్కడ ఫేమస్ ఏంటంటే అండి కాజాలండి. ఇంకా విచ్చలవిడిగా అమ్ముతారనమాట. పూరి కాజా తినాల్సిందే. మేమైతే చక్కగా తీసుకొని వెళ్ళిపోయి రూమ్లో ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ డే ఇంకొక ట్రిప్ అయితే ఉంది. ఇప్పుడు ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామో, బస్సు అయితే ఎక్కిపోయామండి అందరమీని. ఎక్కడికి వెళ్తున్నానో మేము అక్కడికి వెళ్ళాక మీకు చూపించి చెప్తానండి. వచ్చామండి చిల్కా సరస్సుకి రండి. మనం పూరి వచ్చామంటే తప్పకుండా ఈ చిల్కా సరస్సును అయితే అందరూ సందర్శిస్తారు. చాలా మంచి వ్యూ పాయింట్ అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది 3 అవర్స్ జర్నీ ఉంటుంది. సేమ్ బీచ్ని తలపించినట్టు ఉంటుందండి. అంటే మనం బీచా లేకపోతే ఇది లేకా అని చెప్పి ఆశ్చర్యపోతాం, అంతగా బాగుంటుంది. బోటింగ్కి వెళ్దామండి, చూద్దాం. వెళ్తూ కూడా చాలా విషయాలు తెలుసుకుందాం, చాలా ఉంటాయి. రండి. ఇక్కడ మనం టికెట్స్ కౌంటర్ దగ్గర టికెట్స్ తీసుకొని ఇలా మనం వెళ్ళాలి. అక్కడ మనకి సేఫ్టీ ఇవి కూడా ఇస్తారు, జాకెట్స్ అవన్నీ వేర్ చేసుకొని వెళ్ళొచ్చు. అందరు వెళ్తున్నారండి. ఇదంతా మా బస్సులో వచ్చిన గ్రూప్ అనమాట. ఓకే, అక్కడ కలుసుకుందాము.
టూరిస్ట్ ప్లేస్ అండి. అసలు టూరిజం వాళ్ళు ఎవరైనా చూడడానికి వచ్చే వాళ్ళు తప్పకుండా అయితే ఇక్కడికి వస్తారు. మిస్ కాకండి. మీరు ఎప్పుడైనా పూరి వస్తే ఈ ట్రిప్లో ఇది ఒక రోజు మాత్రమే పెడతారు. ఒక్క రోజుకి ఈ ట్రిప్ ఉంటుంది అనమాట. మిగిలినవన్నీ కూడా ఎన్నైనా చూపిస్తారు, కానీ ఇందులో అయితే ఒక రోజుకి మాత్రమే ఈ ట్రిప్ ఉంటుంది. చిలిక సరస్సు చూడదగింది, చాలామంది చూసే ఉంటారు. చూడలేని వాళ్ళు మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ కూడా, మంచి ఫీల్ వస్తుందండి. అందమైన సరస్సులో ప్రయాణిస్తూ ఉండగా ఇంకా మధ్యలో ఒడ్డున ఆపి కొంతమంది వచ్చి మనకి ఇలాంటి రంగురాళ్ళు అవి చూపిస్తారండి. అంటే జాతకంలో వేసుకునే రింగులు అనమాట, రింగులో వేసుకునేవి. అవి మంచివా చెడ్డవా అనేది మనకు తెలీదు. మరి కొంతమంది మంచివి అంటారు, కొంతమంది కాదంటారు. తర్వాత ఇంకా అక్కడ మనకి ఈ రెడ్ క్రాబ్స్ కూడా మనకి అక్కడ చూపిస్తారండి. అక్కడ భలే ఉన్నాయి ఆ కలర్ అవిని. అంటే మనకి ఇక్కడ దొరకవు అనమాట ఇలాంటి, మన బీచ్ దగ్గర కానీ ఎప్పుడు మనం చూడలేదు. ఇక్కడ మనకి రెడ్ క్రాబ్స్ కూడా చూపిస్తారు తీసుకొచ్చి. సూపర్ అనమాట, భలే తిరుగుతున్నాయి, అందులో బంధించారు. రేర్ కదా ఇలాంటివి కనిపించడం. నెక్స్ట్ వచ్చి మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ మనకి డాల్ఫిన్స్ కనిపిస్తాయి అని చెప్పి చాలాసేపు ఆపారండి. కాకపోతే మాకు టైము ఆ టైంలో రావంట, కానీ మాకైతే కనిపించలేదు. సో మళ్ళీ రిటర్న్ అయిపోతున్నప్పుడు ఇక్కడ మనకు ఆపారండి. ఇక్కడ ఏంటంటే ఒక ప్రక్క మీకు చూపిస్తున్నాను చూడండి, బ్యాక్ సైడు అటు నుంచి వచ్చాము ఆ సందులోంచి. అటువైపు అయితే సరస్సు ఉంది, ఇటువైపు వస్తే బీచ్ ఉందన్నమాట. అంటే రెండు కలయిక అనమాట. అటువైపు బీచ్, ఒకవైపు బీచ్, ఒకవైపు మనకి లేక్ కనిపిస్తాయి. రెండు ఉన్న చోటు ఇది ఒక్కటేనండి ఇలాంటి ప్లేసు. సో ఇక్కడికి వచ్చేసరికి ఇంకా బీచ్ దగ్గరకు చాలామంది ఇంకా ఫొటోస్ దిగి పిక్స్ దిగు చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు ఆ వాటర్ దగ్గర కాసేపు. మంచి ఎండ అయితే గట్టిగా కాస్తుందండి. ఇంకా మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. ఇలా మధ్య మధ్యలో ఆగి కొబ్బరి బొండాలు అన్నీ అమ్ముతారు. చక్కగా తాగి మనకి ఏం కావాలంటే అవి ఫిషెస్ కూడా ఫ్రై చేసి ఇస్తారండి, అవి కూడా తినొచ్చు, సేల్ చేస్తుంటారన్నమాట. చాలా టైం పట్టిందండి, 3 అవర్స్ జర్నీ అనమాట. ఇటు నుంచి 1.5 అవర్ జర్నీ వాటర్లోనే, అటు నుంచి 1.5 జర్నీ, 1.5 అవర్ పడుతుంది. సో అంత టైం వాటర్లో మనం అలా జర్నీ చేస్తుంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి మీరే. చాలా బాగుంటుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మనసంతా ప్రశాంతంగా, ఇంకేం కనిపించదు, ఎటు చూసినా వాటరే, ఎటు చూసినా వాటరే. ఆ పక్కకి వెళ్తే మనకి ఇంకా మరి బీచ్లో ఉన్నట్టే ఉంటుందండి, బీచ్లోనే ప్రయాణం చేసేస్తున్నామా అన్నట్టే ఉంటుంది, అంత పెద్దదండి. షిప్ ఎక్కక ముందే మనం ఇక్కడ లంచ్ ఆర్డర్ చేసి వెళ్ళిపోతామండి. ఇక్కడికి వచ్చేసరికి మనకి రెడీగా ఉంటుంది. రిటర్న్ వచ్చాక ఇక్కడ లంచ్ చేస్తాం అనమాట.
నెక్స్ట్ స్టేషన్లో అయితే బస్సు ఆగిందండి. ఆగిన తర్వాత దిగి ఇంకా నడిచి వెళ్ళిపోతున్నారు. సరదా కదా, ఎక్కడికైనా మళ్ళీ వేరే కొత్త ప్రదేశంకి వెళ్తుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. ఇంతకీ ఇది ఏంటని అడుగుతున్నాను ఎక్కడికి వచ్చామని. ఈయన అన్నారు ఇది కోనార్క్ టెంపుల్ అన్నారండి. కోనార్క్ టెంపులా, కోనార్క్ టెంపుల్కి అప్పుడు వచ్చామా అనేసి షాక్ అయిపోయాను. నాకు ఎందుకో ఇష్టం అండి కోనార్క్ టెంపుల్ అంటే చూడడానికి. ఒకటి ఇక్కడ మనం వెళ్తూ ఉంటే ఎంత షాపింగ్ అండి, అసలు కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. ఎక్కడా పూరి ఇంత తిరిగాం కానీ ఎక్కడా కూడా ఎంత షాపింగ్ చూడలేదండి. అలాంటిది సన్ టెంపుల్లో, ఈ కోనార్క్ టెంపుల్లో చాలా విపరీతమైన షాపింగ్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవడానికే చాలా టైం పట్టేస్తుంది అనమాట. అన్ని ఉంటే ఏది సెలెక్ట్ చేసుకోవాలి అసలు, అంతే కదండి. కానీ నాకైతే టైం ఇవ్వలేదండి. ఏదైనా కొనుక్కుందామంటే అసలు ఛాన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే బస్సు ఒకటి కదా, మిస్ అయిపోతుంది మనం ఎక్కువ టైం తీసుకుంటే అని చెప్పి, ఏమొద్దు ఏదో నచ్చింది ఒకటో రెండు తీసుకుని పద పద అంటుంటే ఇంకేదో నాకు నచ్చినవి రెండు మెయిన్ సూర్యునికి సంబంధించిన ఒకటైతే తీసుకున్నానండి, సూర్యదేవునికి సంబంధించింది. సో ఇక్కడ కొన్ని హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయి అన్నీ కూడా. అయితే ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఎంటర్ అయిపోయిన తర్వాత టెంపుల్లోకి వెళ్ళడానికి మీకు కనిపిస్తుంది కదండి సన్ టెంపుల్, సూపర్ ఉంటుందండి. ఎవరైనా సరే ఇప్పటి వరకు చూడకపోతే తప్పకుండా దర్శించుకోవాల్సిన ప్రదేశం. ఇక్కడ మన వైజాగ్లో ఉంది కదండి సూర్యనారాయణ స్వామి టెంపుల్, అరసవిల్లిలో ఉంది కదా అరసవిల్లి, సూపర్. అదే ఇక్కడ కూడా ఇది కోనార్క్లో భువనేశ్వర్లో ఉంది. ఇదే అసలైందనమాట. ఎప్పుడో పురాతన కట్టడం అండి. మనకి వీటి కోసం అంతా చెప్తూ ఉంటారు. మనకు ఒక గైడ్ని అప్పచెప్పారు, అతను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కానీ ఆయన చెప్పే లాంగ్వేజ్ మనకు అర్థం కావట్లేదు, ఒడియాలో చెప్తున్నారు, మనకు ఆ భాష రాదు కదా. సో మనకు తెలుసు కదా అని చెప్పి చుట్టూ తిరగడానికని మేమైతే వెళ్ళిపోయాము. పిల్లలు కూడా చాలా సరదాగా అదంతా చుట్టూ తిరుగుతున్నారు. ఇంకా అసలు ఇది ఏంటని తెలుసుకోవాలంటేనండి నిజంగా దీని యొక్క చరిత్ర, ఈ టెంపుల్ పైన ఒక పెద్ద మ్యాగ్నెట్ ఉండేదటండి. ఆ మ్యాగ్నెట్ అలాగే ఇంకా ఏవో చెప్తున్నారు కానీ నాకు సరిగా తెలీదు. చరిత్ర తెలుసుకోవాలండి, చరిత్రలో అసలు ఏం జరిగిందనేది తెలుసుకోవాలి. ఈ పోర్చుగీస్ వాళ్ళట వచ్చి ధ్వంసం చేసేసి ఆ మ్యాగ్నెట్ని తీసుకువెళ్ళిపోయారటండి, హరించుకుపోయారట. మన సన్ టెంపుల్ ఇలా అయిపోవడానికి కారణం అదే అని అప్పట్లో అందరూ చెప్పుతూ ఉంటూ ఉన్నారు. కానీ ఇది సూర్యుని రథం అనమాట. సూర్యుని రథం చుట్టూ కూడా చక్రాలు ఉంటాయి. ఈ టెంపుల్ చుట్టూ కూడా అంటే ఈ చుట్టూ ఎన్ని ఉంటాయంటే 24 చక్రాలు ఉంటాయటండి. అంటే మనకు ఒక రోజుకి 24 గంటలు కదా, అలాగే ఈ సూర్య రథాలకి 24 చక్రాలు. అతనే కదండి అంత కాల మనం మొత్తం అంత చేసేది. అంటే ఉదయాన్నే లేవగానే మనకు వచ్చేది సూర్యుడు. సూర్యుడిని దర్శించుకుంటాం ఫస్ట్ స్టార్టింగే. అతను లేకపోతే అసలు ఇంకా దినమే ఉండదేమో, అంతే కదా. అయితే సూర్య రథ చక్రాలు మొదలయ్యాయి అని చెప్తారు కదండి, ఎండాకాలం వస్తుందని, అలాగనమాట. అంటే ఆ చక్రాలు 24 ఉండడం వల్ల ఒక్కొక్కటి ఒక గంట సూచిస్తుందటండి. అంటే ఏంటంటే ఒక దాని మీద ఒక గంట, ఇంకొక దాని మీద 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, అలా 24 గంటలట. అప్పట్లో సూర్యుని యొక్క తొలి కిరణం అప్పట్లో అని కాదు, ఇప్పటి వరకు సూర్యుని యొక్క తొలి కిరణం ఇక్కడే పడుతుందటండి. ఇక్కడ అంటే ఫస్ట్ అప్పట్లో టైం అనేది తెలియదు కదా, ఆ చక్రాల మీద ఆ కిరణాలు పడినప్పుడు ఏ చక్రం మీద పడిందో అంత టైం అయిందని ఒక లెక్కల్లో అలా కట్టారటండి, అలా నిర్మించారు ఇది. అంటే 3 గంటలకైతే 3 గంటలు ఉన్న చక్రం దగ్గర పడడం ఇలా అంట. ఓకే, ఇక్కడ పెద్ద మర్రి చెట్టు అయితే ఉందండి. ఇది మర్రి చెట్టు ఏదో మొత్తానికి పెద్ద వృక్షం, సూపర్గా ఉంది. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఈ పైనుంచి చూస్తే మనకు అవన్నీ కూడా కనిపిస్తాయి. చాలా పచ్చదనం అండి, చూడగానే చాలా ఆనందంగా అనిపించింది నాకు, గ్రీనరీగా సూపర్గా కనిపించింది. అలాగే ఇవన్నీ కొంచెం పగిలిపోయి పడిపోయి ఉన్నాయండి. ఇక్కడ ప్రతి రాయి మీద కూడా అలాగా విగ్రహాల రూపంలో చెక్కడం అనమాట. చాలా చేశారు, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు దర్శించుకోకపోతే మాత్రం తప్పకుండా కోనార్క్ టెంపుల్ వెళ్ళాలి తప్పకుండా. ఓకే అండి, ఇప్పుడైతే మేమంతా అది దర్శించుకొని చూసుకొని వచ్చేసామండి బయటికి. ఇంకా బస్ కదిలిపోయింది. నెక్స్ట్ స్టేషన్ ఏంటి అంటే ఇక్కడ దించారు. ఇక్కడ చూస్తే ఒక కొలను ఉందండి. కొలనులో ఎన్ని చేపలు ఉన్నాయో, ఆ చేపలు చక్కగా జలకాలు ఆడుతున్నాయి. చేపలే కాదండి, ఆ పక్కన చూడండి చిన్నపిల్లలు కూడా స్నానాలు చేసేస్తున్నారు ఆ పక్కనే. అంతే, ఇది ఒక కొలను, దేవుడి యొక్క గుడి వెనకాతల ప్రాంగణం అనమాట. అక్కడ ఏంటంటే అందరూ వచ్చి మునిగి చక్కగా స్నానాలు చేసి దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు కదా, అలాంటిది. ఇది చిన్న టెంపుల్, ఇదేదో మరి టెంపుల్ తెలీదు, మేము ఆ అసలైన గుడికి వెళ్తూ ఉంటే దారిలో కనిపించిందండి. సో ఇప్పుడైతే మనం ఈ గుడికి వచ్చేసాం. ఇది ఏం గుడి అని అనుకుంటున్నారా? ఇది కూడా మన భువనేశ్వర్లో తప్పకుండా దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం లింగేశ్వర స్వామి టెంపుల్ అండి. అంటే బస్ వాళ్ళు తప్పకుండా ఇది ప్రతి టూరిజం అనే చూడడానికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ గుడిని అయితే మస్ట్ అండ్ షుడ్గా తీసుకువెళ్తారు. ఇది అంతా పవిత్రమైన గుడి, అలాగే పురాతన గుడి, చాలా విశిష్టత కలిగిన గుడి. అయితే ఈ లింగేశ్వర స్వామి టెంపుల్ ఈశ్వరుడి తాలూకా గుడి అండి. ఇవన్నీ కూడా ఒక గోపురాల్లాగే ఉంటాయండి. ఇక్కడ ఏ గుడి చూసినా కూడా ప్రతి గుడి కూడా గోపురం షేప్లోనే కట్టి అంత చక్కగా ఉండేది. అలాగే పురాతనమైనవి. సో మనమైతే ముందు గుడికి వెళ్ళిపోదాము. గుడికి వెళ్తూ ఉంటే ఇక్కడ మొక్కలు కూడా చాలా చక్కగా పేర్చారండి అందంగా. లోపల కూడా చాలా బాగుంది. కాకపోతే లోపలికి ఇంకా సెల్ తీసుకెళ్ళనివ్వరు కాబట్టి నేనైతే ముందు వరకే తీసుకెళ్ళి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూడండి, అసలు ఈ లాంగ్వేజ్ ఏంటో అర్థం కాదు ఈ బోర్డు మీద. <laughs> ఒడియా లాంగ్వేజ్, ఒడిషా కదా. సరే, వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు. మనకి ఎక్కువగా వీళ్ళు ఎక్కడికి వస్తారో తెలుసు కదండి, సింహాచలం వస్తారండి. సింహాద్రప్పన్ స్వామి అంటే ఇక్కడ వాళ్ళకి చాలా ఇష్టం. తప్పకుండా మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు.
కదా. ఓకే, ఇక్కడైతే మనం గుడికి వెళ్ళిపోతాం. కానీ నేను దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, కొబ్బరికాయ అరటిపళ్ళు ఇలాంటివి ఏమైనా దొరుకుతాయా అని చూశాను. ఒకరు అమ్ముతున్నారండి. అది కూడా కొబ్బరికాయ ఇస్తున్నారు, ఒక అరటిపండు, అలాగే పువ్వు, పుష్పం చూసారా, కమలం పువ్వు, అలాగే కొంచెం ప్రసాదం, అగరొత్తులు, దీపం. దీపం మాత్రం ప్రతి చోట నేను వెళ్ళిన గుడికి ప్రతి చోట వెళ్ళి వెలిగించాను. చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంతవరకు వచ్చామంటే ఆ దేవుని కృప ఉండాలి తప్పకుండా. అతను మనకి ఆశీర్వదించి రమ్మని పిలుపునిచ్చారు కాబట్టి మనం అయితే వెళ్ళి చూడగలుగుతున్నామని అనిపించిందండి మాకు. అంత ఆనందంగా అన్ని దర్శనాలు చేసుకున్నాం, లోపలికి కూడా వెళ్ళాము. ఓకే అండి, ఇక్కడితో అయితే నేను ఈ లాగ్ని కంప్లీట్ చేసేస్తున్నాను. మిగిలింది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ లింగేశ్వర స్వామి టెంపుల్కి దండం పెట్టుకొని. ఓకే అండి, బాయ్ అండి.